ములుగు జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో జంపనవాగు ఉగ్రరూపం దాల్చింది. వరద ఉధృతిని అంచనా వేయకుండా లో లెవెల్ కాజ్వే దాటుతుండగా ఓ ఆటో వాగులో గల్లంతైంది. వాగులో కొట్టుకుపోయిన ఆటోను స్థానికులు బయటకు తీశారు. వారి సాయంతో ఆటో డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డారు. ఈ ప్రమాదం ములుగు జిల్లా తాడ్వాయి మండలం చింతల్ క్రాస్ వద్ద జరిగింది. వినోద్ అనే ఆటో డ్రైవర్ నిత్యావసర వస్తువులను తన ఆటోలో వేసుకుని నార్లాపూర్ వైపు ఆటోతో వెళ్లాడు. ఈ క్రమంలో చింతల్ క్రాస్ వద్ద లో లెవెల్ కాజ్వే దాటుతుండగా వరద ఉధృతికి ఆ ఆటో వాగులో కొట్టుకుపోయింది. ఆటో డ్రైవర్ వెంటనే ఆటోలో నుండి దూకి వెనక్కొస్తుండగా వరద ఉధృతికి కొట్టుకుపోయాడు. ఇంతలో స్థానికులు అక్కడికి చేరుకుని అతన్ని కాపాడారు. దాంతో ఆటో డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది. ఈ ఘటన జరిగిన సమయంలో ఆటోలో ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. విషయం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ దినకర, ఎస్పీ శబరీష్ ప్రమాదంపై ఆరా తీశారు. జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్న నేపథ్యంలో వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. చెరువులు నిండాయి. ప్రమాదం పొంచి ఉంది. అందుకే ఎవరూ అతి ఉత్సాహంతో వాగులు దాటవద్దని సూచించారు. వాగులో వరద ఉధృతి తగ్గిన తర్వాతే పనులు చూసుకోవాలని ఆదేశించారు.